Ram Charan హీరోగా పరిచయమైన చిరుతతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ముద్దుగుమ్మ నేహా శర్మ ఇండస్ట్రీలో అడుగుపెట్టి పదిహేనేళ్లు దాటింది. అయినా ఈ అమ్మడి అందం ఏమాత్రం తగ్గలేదు. పైపెచ్చు గతంలో పోల్చితే ఇప్పుడు ఇంకాస్త అందంగా కనిపిస్తుంది అంటూ ఆమె ఫోటోలు, వీడియోలకు నెటిజన్స్ కామెంట్లు చేస్తున్నారు. వయసు పెరిగే కొద్దీ అందం తగ్గుతూ ఉంటుందని అంటారు. కానీ నేహా శర్మ విషయంలో అది రివర్స్ జరుగుతుందా అంటూ కొందరు అనుమానాలు, కామెంట్లు చేస్తున్నారు. హీరోయిన్గా సినిమాలు పెద్దగా చేయకున్నా సోషల్ మీడియాలో అందమైన ఫోటోలను షేర్ చేయడం ద్వారా రెగ్యులర్గా వైరల్ అవుతోంది. ఇన్స్టాగ్రామ్లో ఇరవై ఒక్క మిలియన్ల ఫాలోవర్స్ను కలిగి ఉన్న నేహా శర్మ రెగ్యులర్గా అందాల ఆరబోత ఫోటోలను షేర్ చేయడం ద్వారా వార్తల్లో నిలుస్తూ ఉంది. Tollywood లో రెండు మూడు సినిమాలకే కనుమరుగైన ఈ అమ్మడు బాలీవుడ్లో సినిమాలు చేస్తోంది. ఈ ఏడాది సైతం ఈమె నుంచి దేదే ప్యార్ they two cinema వచ్చింది. తనకు వచ్చిన ప్రతి ఆఫర్ను సద్వినియోగం చేసుకుంటూ దూసుకుపోతున్న ఈ అమ్మడి వీడియో మరొకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈసారి స్విమ్మింగ్ పూల్లో సెల్ఫీ తీసుకుంటూ అందాల ఆటలు ఆడుతున్న నేహా శర్మ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. బికినీతో మతిపోగొడుతోందని కమెంట్లు చేస్తున్నారు. నేహా శర్మ తాజా వీడియో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ స్థాయిలో అందాల ఆరబోత చేస్తున్న ముద్దుగుమ్మ నేహా శర్మకు ఆశించిన స్థాయిలో ఆఫర్లు రాలేదు, దక్కాల్సిన గుర్తింపు దక్కలేదు, రావాల్సిన స్టార్డమ్ రాలేదు అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెరీర్ ఆరంభంలో తీసుకున్న కొన్ని తప్పుడు నిర్ణయాల కారణంగా స్టార్డమ్ సొంతం కాలేకపోయిన నేహా శర్మకు Tollywood లో ఇప్పుడు ఛాన్స్ వస్తే బాగుంటుంది అంటున్నారు. ఇంతటి అందగత్తెకు Tollywood నుంచి ఆఫర్లు రాకపోవడం విడ్డూరంగా ఉందని కొందరు అంటే, బాలీవుడ్లో అయినా బిజీ కావాలని కొందరు అంటున్నారు. సినిమాలు మాత్రమే కాకుండా వెబ్ సిరీస్ల్లోనూ నటించేందుకు సిద్ధంగా ఉన్న నేహా శర్మకు సరైన ప్రాజెక్ట్ దక్కితే ఖచ్చితంగా అందంతో పాటు అభినయంతో మెప్పించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కనుక ఒక్క ఛాన్స్ మంచిది ఆమెకు దక్కాలని అభిమానులు కోరుకుంటున్నారు. మరో పదేళ్ల పాటు ఇదే అందంగా కనిపించగల సత్తా ఉన్న నేహా శర్మ ఖచ్చితంగా ముందు ముందు అయినా మంచి ఆఫర్లు దక్కించుకుంటుంది అనే నమ్మకంను మీడియా వర్గాల వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఫ్యాన్స్ సైతం ఈమె కెరీర్పై నమ్మకంగా ఉన్నారు.